బుర్ర్ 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 వత్తి వత్తి వత్తి. ఏడు కత్తి రాజన్న కొలువున్న గొడిసెరాల కత్తి. ఎట్లత్తి? ఎర్ర బస్సెక్కి. ఒక్కనే రాలే గొడిసెరాల రాజన్నను చూడటానికి మా అవ్వ, మా అయ్య, నా పెండ్ల, మా అత్త, మామ అందరిని పట్టుకొచ్చిన. ఎందుకు పట్టుకొచ్చినా? Gudiserala Rajanna చాలా మంచోడంట, మైమగల్ల దేవుడంట, బాధలున్నోళ్లకు బంధువంట. గుండె నిండా భక్తితోని గుళ్ళో ఉన్న లింగరూపుని మొక్కితే సర్వ రోగాలు పోగొట్టి సల్లగా చూస్తాడట. కోల్యాగలు కడతామని మొక్కితే కొడుకుల బిడ్డల్నిస్తాడట, పాపాలు కడిగేస్తాడట, గండాలు తొలగిస్తాడట. అందుకే ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండా జూత్తిమి.
ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండా చూత్తిమి.
మా అవ్వను పట్టుకొత్తి, మా అయ్యను పట్టుకొత్తి, నన్ను చేసుకున్న నా పెండ్లాన్ని పట్టుకొత్తి.
మా అవ్వను పట్టు కత్తి, మా అయ్యను పట్టు కత్తి, నన్ను చేసుకున్న నా పెళ్ళాన్ని పట్టు కత్తి.
హా, మా అత్త మామ వత్తనంటే వాళ్ళ కూడా తీసుకొత్తి. ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండా జుత్తిమి.
ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండా చూత్తిమి.
ఇక చూడు ఆడుకోయేసరికి ఆహా చల్లటి వాతావరణం, ఎటు చూసినా పంట పొలాలు, చెట్లు చేమలు, గొడ్డు గోదలు, చూడసక్కని పల్లెటూరు. అబ్బబ్బబ్బబ్బా రామసక్కదనం అసోంటి గొడిసెరాల. ఇక అటు ఇటు నా దగ్గర దాకా పోతిమి. పోంగనే ఆడ పచ్చ పచ్చని మామిడి చెట్లు, సపోటా చెట్లు, కొబ్బరి చెట్లు, అబ్బబ్బబ్బా ఎంత గమ్మత్ అనిపించిందో. మామిడి తోట అయితే లవ్ సక్కదనం. ఆగో ఆ చెట్ల కిందనే ఆ గుళ్ళనే రాజన్న స్వామి లింగరూపుడై వెలసిండు. కైలాసపురమునందు కొలువున్న రాజన్నే కదలి వచ్చినాడంట గొడిసెరాల గ్రామానికి.
గొడిసెరాల గ్రామానికి
ముల్లో కాలేలే ఆ ముత్యాల రాజన్నే మామిళ్ళ తోట కింద కొలువుదీరినాడంట.
కొలువు తీరినాడంట.
వేలాది భక్తులకు వెలుగునీయవచ్చిండు, లక్షలాది భక్తులను లచ్చనంగా దూతుండు.
లచ్చనంగా చూస్తుండ్రు,
పల్లె పల్లె భక్తులంతా పరుగు పరుగునొస్తుండ్రు, పరమేశ్వరుడే తనంటూ పాదాలు మొక్కుతుండ్రు.
పాదాలు మొక్కుతుండ్రు.
బాధలెన్నో ఉన్నట్టి భక్తులకు అండగుండి
బాధలెన్నో ఉన్నట్టి భక్తులకు అండగుండి
కష్టాలు తీర్చుతుండు, కన్నీళ్లు దుడుస్తుండు. హా, ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండా జుత్తిమి.
రాజన్న. ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండా చూత్తిమి.
ఇక ఆ Gudiserala Rajanna గుడికాడ ఒక సామి ఉన్నాడు. ఆ సామి పేరు Laxmana Swamy. రాజన్నకు పరమభక్తుడు, నమ్మిన బంటు. తన హృదయం నిండా రాజన్న నింపుకొని ప్రతిరోజు పూజలు చేస్తాడు. అయితే ఆ లక్ష్మణ స్వామికి రాజన్న స్వామి రోజు కలలో కనబడి భక్తుల బాధలన్నీ తీరుస్తుండట. 3 రోజుల ముందచ్చి భక్తులు తన బాధలు చెప్పుకుంటే మూడో నాటికి ఉన్నదున్నట్టు చెప్తుండట. ఆ Laxmana Swamy చెప్పింది అక్షరాల నిజమై రోజు రోజుకు భక్తుల సందడి పెరుగుతోందట. అబ్బబ్బబ్బబ్బా, ఏం భక్తులు ఏం భక్తులు, వేలాది భక్తులు తరలి వస్తాండ్రు గొడిసెరాలకు. ఎందుకంటే కోరుకున్నదల్లా అయితందట, తలచిందల్లా జరుగుతుందట. అందుకే తడిబట్ట తానాలతో గుడి ముందుకు చేరుకుని రందులన్నీ బాపుమని రాజన్నకు మొక్కినాము.
రాజన్నకు మొక్కినాము.
నాగోబా నాగన్నకు దండాలు పెట్టినాము. పుట్టలోని నాగన్నకు పాలు పోసి మొక్కినాము.
పాలు పోసి మొక్కినాము.
5 శతుల పోషవ్వకు ఓడి బియ్యం పోసినాము. మల్లన్న దేవునికి మది నిండా మొక్కినాము.
మది నిండా మొక్కినాము.
దీవించి పంపమంటూ లక్ష్మణ స్వామిని వేడి స్వామి నిండు దీవెనలు దండిగాను పొందినాము.
దండిగాను పొందినాము.
మా పిల్ల పాపలను మా పల్లె వాసులను
మా పిల్ల పాపలను మా పల్లె వాసులను
సల్లంగా చూడుమని రాజన్నకు మొక్కినాము. హా ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండ జుత్తిమి.
రాజన్న! ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండా జుత్తిమి.
మా అవ్వను పట్టుకొత్తి మా అయ్యను పట్టుకొత్తి నన్ను చేసుకున్న నా పెండ్లాన్ని పట్టుకొత్తి.
మా అవ్వను పట్టు కత్తి మా అయ్యను పట్టు కత్తి నన్ను చేసుకున్న నా పెళ్ళాన్ని పట్టుకొత్తి.
హా మా అత్త మామ వత్తనంటే వాళ్ళ కూడా తీసుకొత్తి.
ఎర్రెర్ర బస్సులో
ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండ జుత్తిమి.
ఎర్రెర్ర బస్సులో గొడిసెరాల వత్తిమి, ఎండికొండ రాజన్నను కళ్ళ నిండా జుత్తిమి.